ఏపీ మహిళా కమిషన్ చైర్మన్ శైలజ రాయపాటి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఏపీ మహిళా ప్రాంగణాన్ని శక్తి సదన్, సఖీ వన్ స్టాప్ సెంటర్, గృహ హింస నిరోధక విభాగం, ఎన్టీఆర్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, బాలల పరిరక్షణ విభాగాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. శక్తి సదన్లో ఉన్న మహిళా సభ్యులతో వారి సమస్యలను మరీ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అన్యాయానికి గురికాబడిన మహిళలకు శక్తి సదన్లో ఉన్న మహిళల సమస్యలపై కలిసి మాట్లాడడం జరిగిందని తెలిపారు. కేంద్రం నుండి వచ్చే నిధులతో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కలిపి ఇక్కడ మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం. మహిళలకు ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో ఉన్నా వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో లేని దిశ చట్టం పేరుతో మహిళల్ని మోసం చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికే దక్కిందని తెలిపారు.
ఉన్నాయి బిల్డింగ్స్ సౌకర్యాలు కానివ్వండి, అక్కడ ఏమేమి ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే అక్కడ పనితీరు ఎలా జరుగుతుంది అనేది చూడటానికి వచ్చాము. ఆల్రెడీ నంబూరు ఒకటి విజిట్ చేసాము. నెక్స్ట్ ఇప్పుడు గుంటూరు నల్లపాడులో ఏదైతే గవర్నమెంట్ నడుపుతుందో అక్కడికి వచ్చాము. సో బేసిక్లీ ఏంటంటే అన్ని అంతకుముందు ఉజ్వల అనేది ఓన్లీ ట్రాఫికింగ్ జరిగిన మహిళలకి, స్వధార్ గృహ అంటే మిగతా విక్టిమ్స్కి అలా ఉండేది. ఇప్పుడు అందరినీ కలిపి ఒకే చోట శక్తి సదన్స్లో పెడుతున్నారు. సో ఈ శక్తి సన సదన్ కేంద్రం నుంచి వచ్చే మిషన్ శక్తి ప్రోగ్రామ్ కింద ఇది అలాట్ చేయబడిందండి. దీంట్లో ఏంటంటే గవర్నమెంట్ కేంద్రం అరవై పర్సెంట్ ఇస్తే రాష్ట్రం దానికి మ్యాచింగ్ గ్రాంట్కి అట్లీస్ట్ ఫార్టీ పర్సెంట్ ఇచ్చి ఈ సంస్థలు నడపాలి. ఇక్కడ కేవలం వాళ్ళకి షెల్టరే కాదు, షెల్టర్తో పాటు ఫ్రీగా ఆహారం కానివ్వండి, ఆరోగ్యం, అలాగే లీగల్ కౌన్సిలింగ్, ఏమైనా కోర్టు కేసులు వెళ్ళాలన్నా లీగల్ ఎయిడ్, ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతుంటాయి. వాటితో పాటు ఈ విక్టిమ్స్ అంటే ఈ తర్వాత వాళ్ళకి ఒక దారి చూపించాలి, సంక్షోభం దిశ నుంచి వాళ్ళకి సంక్షేమం దిశగా చూపించడానికి స్కిల్ ట్రైనింగ్ కానివ్వండి, అలా శారీ ప్రింటింగ్ అనో లేకపోతే టైలరింగ్ అనో అలా చాలా, లేకపోతే వాళ్ళని స్కూల్స్కి పంపించటం. కొన్ని ఎన్జిఓస్ ద్వారా ఏదైతే నడపబడుతున్నాయో శక్తి సదన్, వాళ్ళు పెళ్ళిళ్ళు చేయటం దగ్గర నుంచి స్కూల్స్ పంపించటము, తర్వాత మళ్ళీ పెళ్ళిళ్ళు చేశాక కూడా వాళ్ళు ఫాలో అప్ చేస్తారు, వాళ్ళు బాగున్నారా లేకపోతే మళ్ళీ ఏదైనా హస్బెండ్తో గొడవ ఉన్నారంటే మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఉంచుకొని కౌన్సిలింగ్ ఇప్పించటం. సో పిల్లలు ఇప్పుడు విక్టిమ్స్కి పిల్లలు ఉన్నా కూడా పిల్లలు, ఎందుకంటే అప్పుడు మేము బాధితులమే కదా, మేము అప్పుడు విక్టిమ్స్, మేము మహిళా కమిషన్ అప్రోచ్ అయ్యాము. స్టేట్లో న్యాయం జరగలేదని ఢిల్లీ వరకు వెళ్ళాము, ఢిల్లీ నుంచి పిలిపించుకొచ్చాం. అప్పుడు ఉన్న ఎంపీ గారు గల్లా జయదేవ్ గారు, మేము వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ కలెక్టరేట్ బంగ్లాలో మాట్లాడి వచ్చిన. దేవర్ ఆల్సో మేనేజ్డ్. అప్పుడు వచ్చారు, కనీసం అమరావతిలో శిబిరాల దగ్గర అడుగు పెట్టడానికి కూడా వాళ్ళు చాలా హెసిటేట్ చేశారు. మేము ఇంతమంది ఉన్నారు, మేము రాము, ఏదో రీజన్స్ చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళీ మేము నేషనల్ కమిషన్ వరకు వెళ్ళాము. నేషనల్ కమిషన్కి వెళ్ళి ఇది పరిస్థితి, మీ ఆఫీసర్స్ వచ్చారు కానీ ఏమీ అవ్వలేదని మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి వచ్చాం. సో ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఫస్ట్ ఏంటంటే పొజిషన్ ఛార్జ్ తీసుకున్నాక ఫస్ట్ థింగ్ ఒకసారి నేషనల్ కమిషన్ మేము ఢిల్లీకి వెళ్ళి ఇలా ఛార్జ్ తీసుకున్నా అని చెప్పి ఏదైతే పెండింగ్ కంప్లైంట్స్ ఉన్నాయో అట్లీస్ట్ అమరావతి రైతులతో ఓకే, ప్రభుత్వం వైపు కానివ్వండి, అది ఇప్పుడు న్యాయం జరిగింది, అమరావతి రాజధాని అని చెప్తున్నారు. కానీ ఆ బాధితులకి ఇంకా ఏదైతే ఆ ఐదేళ్ళు అరాచకం జరిగిందో అది ఇంకా వాళ్ళ మైండ్స్లో ఫ్రెష్గానే ఉంది. సో దానికి అట్లీస్ట్ న్యాయం జరిగేలా అప్పుడైతే ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో ఆ కేసులు మళ్ళీ ఒకసారి మళ్ళీ పిటిషన్ పెట్టి అవి చూడమని డెఫినెట్లీ అడుగుతాం.
గత ప్రభుత్వంలో నిర్భయ ఫండ్ని ఒక్క రూపాయి కూడా యూజ్ చేసుకో.
మొన్న ఎంపీ గారు అదే చెప్పారు, శ్రీకృష్ణదేవరాయలు నిర్భయ ఫండ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఎవ్రీ ఇది వస్తుంది, అది తెచ్చుకుందాం అండి.
ఆ,
ఏదైనా మనం అడిగితేనే ఇస్తారు.
ఆ.
యాక్చువల్లీ వాళ్ళు ఇస్తున్నా కూడా మనం ఉపయోగించుకోవట్లేదు, అది దురదృష్టకరం. ఆ పరిస్థితులు మళ్ళీ రాకుండా మేము డెఫినెట్లీ సిన్సియర్ ప్రయత్నం చేస్తాము, అది మా బాధ్యతగా తీసుకుంటాం. ఇదేదో పోస్ట్గా తీసుకోవట్లేదండి. రాష్ట్రంలో మహిళలకు తప్పకుండా న్యాయం జరగాలి, ఇది ఒక బాధ్యతతో కూడిన పోస్టు, చాలా బరువైన బాధ్యత. సో దీనికి న్యాయం జరిగేలా చూస్తాం.
వెబ్ వెబ్సైట్తో పాటు ఏదైనా హెల్ప్ లైన్ నెంబర్ ఏదైనా పెడుతున్నారా madam?
First website update, already ఒక హెల్ప్ లైన్ ఉందండి, అది మళ్ళీ మార్చి ఆ వెబ్సైట్లో పాటు, సో వెబ్సైట్కి వెళ్తే ఆటోమేటికల్లీ అన్ని details, cases, petitions, pending cases అన్ని డీటెయిల్స్ ఆటోమేటిక్గా వస్తాయి.
Okay
అది మ్యాక్సిమం ఒక వన్ మంత్ టైం టైంలో మొత్తం చేస్తే ప్రజలకి ఇంకా రీచ్.
okay.
ఎందుకంటే చాలామందికి శక్తి సాధనల గురించి అవగాహన లేదు. మేము ఇందాక ఒక కేసు చూస్తే ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలతో డొమెస్టిక్ వైలెన్స్ వల్ల సూసైడ్ చేసుకోవాలనుకుంది పిల్లలతో, కానీ ఎవరో ఫ్రెండ్ సజెస్ట్ చేయటం వల్ల శక్తి సదన్లో జాయిన్ అయింది. She very happy. వచ్చి చెప్తుంది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నాకు తెలీదు వీటి గురించి, లేకపోతే చచ్చిపోదాం అనుకున్నాను, మా ఫ్రెండ్ చెప్తే వచ్చాను అని. సో అవేర్నెస్ ఒకటి మేము అన్ని లెవెల్స్లో క్రియేట్ చేస్తే అట్లీస్ట్ అన్యాయం గురైన వాళ్ళకి ఆత్మహత్య అనే ఆలోచన రాదు, మాకు ఒకళ్ళు ఉన్నారు, ఒక తోడు ఉన్నారు, మమ్మల్ని చూసుకుంటారనే ఒక భరోసా కలిగియచ్చు.
మేడం, ప్రధానంగా పోలీస్ స్టేషన్స్లో కూడా మహిళలు వెళ్ళినప్పుడు వారికి సరైన.
మేడం, ప్రభుత్వ కార్యాలయాలు మేడం ప్రభుత్వ.